మహిళా వరల్డ్ కప్లో సత్తా చాటి విశ్వ విజేతలుగా అవతరించిన భారత మహిళా క్రికెటర్లపై ప్రశంసల జల్లు కొనసాగుతూనే ఉంది. స్వదేశానికి తిరిగొచ్చిన వీరికి ఘన స్వాగతం లభిస్తోంది. భారత క్రికెటర్ ArundhatiReddy ఢిల్లీ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్టుకు చేరుకునే సందర్భంగా సందడి వాతావరణం నెలకొంది. స్పోర్ట్స్ అకాడమీ చైర్మన్ శంషాబాద్ ఎయిర్పోర్టులో ఆమెకు ఘనస్వాగతం పలికారు. మహిళా ప్రపంచకప్ భారత మహిళల జట్టు గెలవడం చాలా సంతోషం ఇచ్చిందని ఈ సందర్భంగా అరుంధతి తెలిపింది. ఇక నుంచి మహిళా cricket జట్టు మరింత దూసుకుపోతుందని ఆశాభావం వ్యక్తం చేసింది. ఎంతో పట్టుదలతో భారత మహిళా జట్టు సభ్యులందరూ కలిసి ప్రపంచకప్ గెలిచామని అరుంధతి తన ఆనందాన్ని వ్యక్తపరిచింది.
కిందక లోగల్ కిందక టీవీ
చాలా పెద్ద డే ఉమెన్స్ cricket కోసం. సో చాలా హ్యాపీ, చాలా గర్వంగా ఫీల్ అవుతుంది.
సో ప్రధానమంత్రితో మాట్లాడిన సందర్భం మీకు ఎలా అనుకుంటున్నారు, ఫీల్ అవ్వాలనుకున్నారు?
గణేష్ భాయ్ లోగో కనిపిస్తలే నాకు.
చాలా ప్రౌడ్ ఫీలింగ్.
ఓకే,
అంటే ఎప్పుడు అనుకోలేదు ప్రైమ్ మినిస్టర్ని కలుస్తానని, బట్ చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను.
కిందకి అట్టాను లోగో.
చాలా ఇన్స్పైరింగ్ ఉండే, చాలా మంచి మనిషి అని. So great moment.
మీ మమ్మీ గారు కూడా అంటే ఫ్యాన్ అని చెప్పారు. సో ఎలా ఉంది ఆ సందర్భం?
లోగోలు డౌన్ చేయండి ప్లీజ్.
అంటే మా మమ్మీకి చాలా ఇష్టం మోదీ గారు అంటే.
గణేష్ భాయ్
ఓకే,
అంటే చాలా ఆమె చాలాసార్లు అన్నారు నాకు ఫోన్ చేసి ఎప్పుడైనా మోదీని కలిస్తే నా తరపు నుండి హాయ్ చెప్పండి అని. So that was a great moment that I could tell them about my mom.
So మహిళల కప్పు గెలిచారు కదా, నెక్స్ట్ జనరేషన్ ఎట్లా ఉండబోతుంది, ఎట్లా ఉంటే బాగుంటుంది?
ఇక్కడ నుంచి ఉమెన్స్ cricket ఇంకా గ్రోత్ అయ్యి సార్.
ఓకే,
అంటే it is a very big moment World Cup గెలవడం అంటే ఇన్ని ఇయర్స్ తర్వాత ఉమెన్స్ cricket. సో చాలా ప్లేయర్స్ని ఇన్స్పైర్ చేస్తుంది. So looking forward.
మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు యువ క్రికెటర్లకు, ఎస్పెషల్లీ ఫీమేల్ ఉమెన్ క్రికెటర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
లోగోలు డౌన్ చేయండి ప్లీజ్ కొంచెం.
Just keep working hard, follow your dreams, dreams do come true.
ఏమన్నాయి కొంచెం
Okay, so మీ తోటి సభ్యులకి అంటే ఎట్లా ఉండింది సార్ సిచ్యువేషన్, ఎట్లా ఉండింది తర్వాత మీరు వరల్డ్ కప్ ఇవ్వడం తర్వాత ఎట్లా అనిపిస్తుంది?
చాలా మంచిగా ఉండే. ఆబ్వియస్లీ 3 గేమ్స్ మేము ఓడిపోయాం మధ్యలో. సో అప్పుడు చాలా టఫ్ టైం ఉండే యాజ్ ఎ టీమ్. బట్ అంత టీమ్స్ కలిసి ఆడాము. ఆబ్వియస్లీ గెలిచాక చాలా సెలబ్రేషన్స్ ఉండే, పార్టీస్ ఉండే. అండ్ అంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. Just very good group of girls. So winning was a great moment for us.
అంటే గట్టి జట్టు అంటే ఆస్ట్రేలియా ఛాంపియన్ తర్వాత సౌత్ ఆఫ్రికాతో, సో అట్లా కండిషన్స్ కానీ కోచ్ తర్వాత మీ యొక్క కమ్యూనికేషన్ అంతా ఎట్లా ఉంది అసలు?
అవును, కోచ్ చాలా సపోర్ట్ చేశారు. అందరూ చాలా సపోర్టివ్ ఉండే గ్రూప్లో. చాలా అంటే ఆ టీం అంతా చాలా సపోర్ట్ చేసింది. They supported each other a lot during tough times also.
ఏమన్నా ఎవరైనా ఏమన్నా జర down చేయండి, మొత్తం ఫేస్లోనే పెడుతారు.
So చాలా మంచిగా అనిపించింది.
రాబోయే కాలంలో శ్రీచరణి చాలామంది ప్లేయర్లకు ఆదర్శం కానుందని టీమిండియా మాజీ చీఫ్ సెలెక్టర్ ఎంఎస్కే ప్రసాద్ అభిప్రాయపడ్డారు. ఓ మారుమూల ప్రాంతం నుంచొచ్చి వరల్డ్ కప్ విక్టరీ టీంలో సభ్యురాలు కావడం ఎంతో సంతోషించదగ్గ విషయమని ఎంఎస్కే ప్రసాద్ తెలిపారు.
మహిళా cricket వరల్డ్ కప్ విజేత, టీమిండియా సభ్యురాలైన తెలుగమ్మాయి శ్రీచరణికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు భారీ నజరానా ప్రకటించారు. శ్రీచరణికి దాదాపు 2,50,00,000 నగదు బహుమతి ఇవ్వాలని సీఎం నిర్ణయించారు. దీంతోపాటు ఇల్లు నిర్మించుకునేందుకు కడపలో 1000 చదరపు గజాల స్థలం కేటాయిస్తున్నట్లు తెలిపారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వంలో గ్రూప్ 1 అధికారిగా ఉద్యోగం కూడా కల్పిస్తామని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. శుక్రవారం సీఎం క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబును, మంత్రి నారా లోకేష్ను క్రికెటర్ శ్రీచరణి మర్యాదపూర్వకంగా కలిశారు.